నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి అండి. చిన్న లైక్ చేసి ఈ వీడియోను, ఈ ఛానల్ని, ఈ అమ్మవార్లని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా హెల్ప్ అవుతున్నందుకు మీకు కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, ఏ రిలేషన్కైనా అన్వయించుకోవచ్చు. ఇంకా అండి, ఒకవేళ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్కి 111 అండి. టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6 to 9:30 10 వరకు ఇస్తానండి. డే టైంలో నేను ఉండలేను, ఇవ్వలేను. అంతవరకు వెయిట్ చేసే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చండి. Thank you so much. 3 క్వశ్చన్స్కి 111 అండి. ఈవినింగ్ 6 నుంచి ఇస్తానండి readings. Thank you so much అండి. మనం కంటెంట్లోకి వెళ్దాము. ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ నేమ్ అనుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి. ఓకే అండి, 2 కార్డ్స్ 3 కార్డ్స్ వచ్చాయండి. ఓకే, ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి. Death. Okay, 3 of wands, 9 of cups, Ace of swords, 4 of swords, 8 of pentacles, Knight of pentacles, 7 of swords, Knight of cups, ఇది the empress. మనకి ఈడ డెత్ కార్డ్ వచ్చింది. క్లారిఫికేషన్ ఏమొద్దండి, మనం వీడియోలోకి వెళ్దాము. మనకు రాగానే మీరైతే ఒక మీ మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఏమనుకుంటున్నారంటే మీ గురించి మీ లోపల ఇగో చాలా చాలా బాధపడుతూ మీకు ఏ విషయం ఒకటి చెప్పకుండా వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ మీ నుంచి ఒకవేళ దూరంగా ఉండి ఉంటే వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. నోట మాట రాక, మాట్లాడలేక, ఎవరితో మాట్లాడలేక ఒంటరిగా ఉండి ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్కసారి అసలు ఈ లైఫ్ ఎందుకు అనేటువంటి ఆలోచనలు కూడా వాళ్ళకి వస్తున్నాయండి. ఆలోచించి ఆలోచించి వాళ్ళైతే ఇంకో నిద్ర లేని రాత్రులు మీ గురించి ఆలోచించి నిద్రలేని రాత్రులు. ఒకవేళ మీరు ఈ సిచ్యువేషన్లో ఉండి ఉంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు మీరు కానీ అనుభవించిన వాళ్ళు ఉన్నా మీరున్నా మీరు చెక్ చేసుకోండి. వాళ్ళు ఉంటేనేమో అదే మీకు చెప్పాలి అంటే మీ ఇంట్లో ఉన్నారా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్నారా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నవారు, అన్హెల్తీ ఇష్యూస్ అంట, మీకు చాలా సమస్యలు అంట అట్లా. లేదంటే వాళ్ళకి అన్హెల్తీ, వాళ్ళ ఇంట్లో ఎవరికో అన్హెల్తీ ఇష్యూస్ లేకుంటే సమస్యలు, లేకుంటే వాళ్ళకి అన్హెల్తీ ఇష్యూస్ లేకుంటే చాలా సమస్యలు ఉన్నాయంట. అవన్నీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటున్నారండి. ఈ ఆలోచన నుంచి వాళ్ళైతే మనకి డెత్ కార్డ్ వచ్చిందండి. ఈ సిచ్యువేషన్ నుంచి తప్పకుండా బయటపడతాము అనేటువంటిది ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారు. ఇవన్నీ తొలగిపోతాయి. ఎలా తొలగిపోతాయి అంటే అసలు ఒకవేళ మీ పర్సన్కి ఎవరైనా మీ మీద చాడీలు చెప్పింటే, అది బిజినెస్ అయినా ఏదైనా, అదైతే ఎలాంటిది అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. కంపల్సరీ ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అయితే మీ పర్సన్కి క్లారిటీ వచ్చింది. మీరు ఎలాంటి వాళ్ళు, ఇంక వేరే చోట ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, మిమ్మల్ని వదిలి వెళ్తే ఉండేటువంటి స్ట్రగుల్స్ ఏంటివో వాళ్ళకి తెలిసి వచ్చింది. అందుకనే వాళ్ళు మీకు Knight of Pentacles, pentacle offer తీసుకొని, కప్ ఆఫర్ తీసుకొని అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అంటా ఉన్నారండి. ఎవరు వస్తారో చూడండి. మీకు Cup offer and pentacle offer తీసుకొని రాబోతున్నారు వాళ్ళు. వాళ్ళు మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్ కూడా చెప్పబోతున్నారండి. ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడి మ్యారేజ్ విషయంలో డైలమాలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా మ్యారేజ్ కాబోతుంది, మ్యారేజ్ ప్రపోజల్ మీకు రాబోతుంది అనేటువంటిది మీకు చెప్పబోతున్నారు వాళ్ళు అని చెప్పేసి అనుకుంటున్నారండి మీకు చెప్పాలని. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వాళ్ళు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు కాస్త మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారంట. తప్పకుండా ఆ పని చక్కబెట్టుకొని వస్తారంటండి. The sun లెవెల్లో మీరు ఉంటారు. మీరు అన్నీ మీ దగ్గర ఉంటేనే ఆ జీవిత వెలుగు అనేటువంటిది వాళ్ళకి మంచిగా మీ దగ్గర ఉంటేనే అన్నిటికీ ఏదానికైనా లోటు ఉండదు, సమృద్ధిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకని మీ మధ్యలో ఉండేటువంటి ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోతాయండి, డెత్ అయిపోతాయి. ఇవన్నీ డెత్ అయిపోతాయి. మా మధ్యలో ఇంకా వెళ్ళాలి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీకు కప్ ఆఫర్ అండ్ కాస్త మనీ ఆఫర్ తీసుకొని రాబోతున్నారండి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసింది, ఇప్పుడు మీకు మ్యారేజ్ చేసుకోవాలనేటువంటిది చెప్పబోతున్నారండి. ఇదండి రీడింగు. The empress లాగా లాంటి పర్సన్స్ అంట మీరు. మీకు అదే మీరు ఇంతకు ముందుకు వాళ్ళని చాలా ప్రేమ చూసేదంట. వాళ్ళైతే మీ ప్రేమను గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. The lovers కార్డ్తో ఎండ్ చేసేద్దామండి మనము. ఇదండి రీడింగు. మీరు మొత్తం మీద అయితే చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మీకు చెప్పబోతున్నారండి గుడ్ న్యూస్, మ్యారేజ్ చేసుకోవాలనేటువంటిది వాళ్ళ మైండ్లో మీకు మీ గురించి థాట్స్ ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు 111కి 3 క్వశ్చన్స్ అండి. ఈ నా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. మీరు ఒకవేళ 6 వరకు, ఈవినింగ్ 6 to 10 వరకు వెయిట్ చేసేటట్లుంటే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోండి. నాకు రాగానే రీడింగ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రీడింగ్స్ ఇచ్చేస్తానండి. 111కి 3 క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అబండెన్స్ మీకు రాబోతుంది. అంటే ప్రేమలో కానీ, డబ్బులో కానీ, రిలేషన్లో కానీ రాబోతుంది అన్నట్లు. మీరు నెగిటివ్ ఆలోచించుకుంటూ ఉండడానికి not the right time, take action అంట. అదే మీరు ఏది చేతులు ముడుచుకొని కూర్చోనికి not the right time, take action, perfect timing ఇప్పుడు అని చెప్తున్నారు ఏంజల్స్ మీకు. ఇంకా గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా లభించబోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి, ఇది అబండెన్స్ మీకు రాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారండి. అంతవరకు వెయిట్ చేయండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇదండి, మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 అండి, 2 4 44 వచ్చింది, 22 వచ్చింది, 44 వచ్చింది అండి. 3 444 వచ్చిందండి. 1 ఓ 44 44, మళ్ళీ 4 వచ్చిందండి. 44 44 వచ్చింది. 6 2 అండి. మళ్ళీ 4 వచ్చింది. 5 4లు వచ్చాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా కాల్ ఆర్ మెసేజ్, కాల్స్ చేస్తే నేను లిఫ్ట్ చేయనండి. మెసేజెస్ చేయండి, నాకు టైం ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తాను తప్పకుండా. ఈవినింగ్ 6 to 10 వరకు ఇస్తానండి. 3 క్వశ్చన్స్కి 111. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ పనులన్నీ సకాలంలో పూర్తి కావాలని చెప్పేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు.